సార్, ఒకవేళ వ్యాక్సిన్ ఇప్పుడు వరకు వేయించుకోని వాళ్ళు ఇప్పుడు వేయించుకుంటే ఓకేనా? కొంతవరలో కొంతలో కొంతైనా.
సో ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే సార్, వ్యాక్స్
చాలా మందికి ఏంటంటే వ్యాక్సిన్ వేసుకున్న తర్వాత కోవిడ్ వచ్చిన ఇది కూడా చూసాం మనం లాస్ట్ టైం.
అట్లా కాదు సార్, ఇప్పుడు ఇదన్నీ మిత్తు. ఇప్పుడు మన దగ్గర చాలా ఎక్కువ ఎవిడెన్స్ ఉంది.
ఓకే,
ఇంతకుముందు అన్నీ చెప్పినారు, వ్యాక్సినేషన్ నుంచి ఈ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చింది అన్నీ చెప్పినారు.
అవును అవును సార్.
But now we have strong evidence, vaccinations are safe. Vaccination is the only modality. Modality అంటే ఒకటి మెకానిజం మన దగ్గర ఉంది ఏ సివియర్ ఫార్మ్స్ ఆఫ్ కోవిడ్ నుంచి ప్రొటెక్ట్ చేయడం కోసం. ఎస్పెషలీ heart పేషెంట్స్లో, ఎస్పెషలీ షుగర్ పేషెంట్స్లో, ఎస్పెషలీ ఎవరికైనా ఇమ్యూనిటీ తక్కువ ఉంట పేషెంట్స్లో వ్యాక్సినేషన్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు బట్ సొసైటీలో ఏం మిత్ ఉంటుంది అంటే heart patients ఉంట heart ప్రాబ్లం ఉంట పేషెంట్స్లో వ్యాక్సినేషన్ వేసుకుంటే heart attack వస్తుంది అంటే ఒక మిత్ ఉంది. అట్లా కాదు, heart patients కోసమే వ్యాక్సినేషన్ చాలా ఇంపార్టెంట్.
Okay
ఎందుకంటే అతను వ్యాక్సినేషన్ తీసుకోలేదంటే సివియర్ ఫార్మ్స్ ఆఫ్ కోవిడ్ వస్తే మళ్ళీ heart రిలేటెడ్ సైడ్ ఎఫెక్ట్స్ రావడం ఛాన్సెస్ ఎక్కువ ఉంది.
okay okay
but ఇప్పుడు మన దగ్గర పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్ మన కో వ్యాక్సినేషన్ ప్రాసెస్ కూడా కొంచెం తగ్గింది. సో మన హర్డ్ ఇమ్యూనిటీ అంటే ఒకటి ఉంది. ఇప్పుడు మన అన్ని వ్యాక్సినేషన్ తీసుకోలేదంటే కూడా సొసై సొసైటీలో మెజారిటీ వ్యాక్సినేషన్ తీసుకుంటే హర్డ్ ఇమ్యూనిటీ పెరుగుతుంది. బట్ డెఫినెట్గా ఇప్పుడు ఆ హర్డ్ ఇమ్యూనిటీ తక్కువ ఉంటే ఛాన్సెస్ ఉంది.
ఓకే
ఎందుకంటే మన లాస్ట్ వన్ ఇయర్ నుంచి మన వ్యాక్సినేషన్ ప్రాసెస్ కూడా అంత అగ్రెసివ్గా లేదు.
ఓకే
ఎందుకంటే మన కొత్త కోవిడ్ కేసెస్ ఏం రిపోర్ట్ అవ్వలేదు. బట్ ఇప్పుడు సర్జ్ వచ్చిన కోసం మళ్ళీ వ్యాక్సినేషన్ అటెంప్ట్స్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఎవరైనా ఇంతకు ముందు వ్యాక్సినేషన్ సరిగా తీసుకోలేదంటే మళ్ళీ వ్యాక్సినేషన్ తీసుకోవడం అడ్వైసబుల్.
సార్, చాలా మందికి సొసైటీలో ఒక ఫీలింగ్ ఉంది sir, your pulmonologist you know your things sir, vaccination వేసుకున్న తర్వాత, ఎందుకంటే కొంతమంది సినిమా యాక్టర్లు మనం చూసాం, కొంతమంది పీపుల్ లైమ్ లైట్లో ఉన్న పీపుల్ చాలామంది చనిపోయారు, స్ట్రోక్ వచ్చి చనిపోయారు. సో ఈ వ్యాక్సినేషన్ వల్లే ఇట్లా జరిగిందనేసి కొంతమంది భయపడ్డ వాళ్ళు కూడా ఉన్నారు సార్.
సో అది వ్యాక్సినేషన్ నుంచి వచ్చిందా లేదంటే కోవిడ్ నుంచి వచ్చిందా ఎవరు గ్యారంటీగా చెప్ చెప్పలేదు.
ఎస్, చెప్పలేదు, బట్ అందరికి అదొక గాసిప్స్ సమ్ గాసిప్స్ వచ్చాయి.
సో అందుకే అప్పుడు మా అప్పుడు చాలా మిత్స్ స్ప్రెడ్ అయింది. బట్ ఇప్పుడు ఆల్మోస్ట్ మన దగ్గర టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. మనకు ఇంతకు ముందు మన కోవిడ్ హ్యాండిల్ చేయ టైంలో ఎవరికి ఏం ఐడియా లేదు, పెద్ద సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా లేదు.
Yes sir.
But ఇప్పుడు మన దగ్గర హండ్రెడ్ పర్సెంట్ సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉంది, కోవిడ్ వ్యాక్సిన్స్ చాలా సేఫ్. ఎస్పెషల్లీ మన ఇండియాలో ఏదైనా కోవిడ్ వ్యాక్సిన్స్ ఇప్పటి వరకు మ్యానుఫ్యాక్చర్ అయింది, కోవాక్సిన్, కోవిషీల్డ్, ఇది అన్నీ చాలా సేఫ్ వ్యాక్సిన్స్.
Yes, Covishield and Covaxin రెండు. ఓకే.
ఒక్క రెండు ఒక్క రెండు ఇన్సిడెంట్స్ యుఎస్లో ఉంది. అది అన్ని అక్కడ ఏదైనా వ్యాక్సినేషన్ యూస్ చేశారో ఆ వ్యాక్సిన్ మనం యూస్ కూడా చేయలేదు ఇండియాలో. So we have very good data to support మన వ్యాక్సిన్స్ చాలా సేఫ్ ఉంటుంది. సో మీరు ఒకవేళ ఎవరైనా వ్యాక్సినేషన్ ప్రాపర్గా తీసుకోలేదంటే it is advisable to take vaccines.
Right. ఇంకా ఫుడ్కి సంబంధించి ఎటువంటి రెస్ట్రిక్షన్స్ సార్ ఈ టైం?
సో డెఫినెట్గా మన ఫుడ్ మన ఇమ్యూనిటీలో ఇమ్యూనిటీ రెగ్యులేషన్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది ఫుడ్ కోసం.
ఓకే.
సో ఇప్పుడు ఇది మన ఇప్పటి వరకు మేము ఏదైనా మాట్లాడినాను, ఇది అన్ని treatment aspects.
Okay.
But preventive medicine అంటే ఉంది. ప్రివెంటివ్ మెడిసిన్ ఏముంటుంది? మీ ప్రాపర్గా ఫుడ్ తీసుకుంటే, మంచి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటే, హై యాంటీ ఆక్సిడెంట్ కంటెంట్ ఉంటే food like fruits fruits green leafy vegetables, తర్వాత గుడ్ రెస్ట్, గుడ్ sleep, ఇదన్నీ మనం మెయింటైన్ చేసే కూడా మన ఇమ్యూనిటీ న్యాచురల్గా మంచిగా ఉంటుంది.
Okay okay
ఇప్పుడు ఎవరికైనా చాలా స్ట్రెస్లో ఉంటారు, ఫుడ్ ప్యాటర్న్ సరిగా లేదు, లేదంటే పేషెంట్కి నిద్ర ప్యాటర్న్ సరిగా లేదంటే ఆ పేషెంట్స్లో ఆటోమేటిక్గా మన ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. సో అప్పుడు ఎవ- ఎప్పుడైనా మన ఇమ్యూనిటీ తగ్గితే మనకు సివియర్ ఫార్మ్స్ ఆఫ్ ఇన్ఫెక్షన్ రావడం ఛాన్సెస్, కోవిడ్ ఒకటి కాదు, ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే కూడా రావడం ఛాన్సెస్ ఎక్కువ ఉంది.
okay
So maintaining good food hygiene, include including high antioxidant foods like fruits, green leafy vegetables, and taking proper rest, minimum eight hours of sleep, ఇదన్నీ మనం మెయింటైన్ చేస్తే కూడా it will help us in preventing not only COVID, వేరే ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే కూడా our body immunity will be good enough to fight the infection అండి.
yes.